అక్కడ ఉండేదే దెయ్యం, శివారాధన కదండి అక్కడ. మనది శివారాధన.
రోజు దక్షుడు యజ్ఞం చేస్తూ ఉంటాడండి. యజ్ఞం చేస్తున్నప్పుడు బ్రహ్మాదులందరినీ పిలుస్తాడు. పిలిచినప్పుడు శివుని మాత్రం పిలవడు. అయితే సతీదేవి దగ్గరికి ఒక అతను వచ్చి చెప్తాడు అనమాట. కైలాసం దగ్గరకు చెప్తాడు ఏంటంటే దక్షుడు యజ్ఞం తలపెడుతున్నాడు అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. కానీ సతీదేవి అడుగుతుంది అనమాట శివుణ్ణి, నేను వెళ్తాను అని చెప్పి ప్రార్థిస్తుంది శివుణ్ణి. అయితే శివుడు ఒప్పుకోడు. అంటే వెళ్ళొద్దు, ఒకప్పుడు నన్ను ఇలా అవమానపరిచారు కదా సభలో అని చెప్పి వెళ్ళొద్దు అని చెప్పి చెప్తాడు అనమాట. ఆయన వినలేదు. పార్వతీదేవి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. నేను సంపూర్ణ శివ మహాపురాణం తీసుకునేసి 118 పేజీ నంబరు లోనికి వెళ్ళింది. తల్లి అయిన అసిక్ని తోడబుట్టిన వారు తగిన ప్రేమతో చూశారు. దక్షుడు మాత్రం ఆమెను చూసి కూడా పలకరించలేదంట. అంటే ఇక్కడ తల్లిందో చూద్దాం. శివుడు తప్ప తక్కిన వారందరికీ ఆవిర్భాగాలు ఏర్పడి ఉంటాయని గుర్తించింది. తక్షణమే నిలదీసింది అని చెప్పింది. తండ్రిని అంటుందన్నమాట ఇన్ని మాటలు, అదముడివే నువ్వు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అయితే ఈ మాటలన్నీ విన్న ప్రజాపతి ఏమన్నాడు ఒకసారి చూడండి. ప్రజాపతి ఏమన్నాడు చూడండి. సహించలేకపోయాడు దక్షుడు. కూతుర్ని కొరకొరా చూశాడు, అంటే కోపంగా చూశాడు. అధికంగా మాట్లాడకు, కడుపు తీపి కొద్దీ ఇంతవరకు నీ మాటలని భరించాను, ఎటు వచ్చావు గనక ఉంటే ఉండు, ఉంటే ఉండు అని అంటున్నాడు. ఆవిర్భాగం తీసుకో, అంతేగాని ఆ అమంగళుడి గురించి మాత్రం మాట్లాడకు అని అంటున్నాడు. నేను చెప్పట్లేదండి బాబు, సంపూర్ణ శివ మహాపురాణం చెప్తుందండి ఈ మాటలు. ఆ అమంగళుడి గురించి మాత్రం మాట్లాడకు, కులగోత్రాలు లేనివాడు, శృతులకు కట్టుబడని వాడు, గుణశూన్యుడు, భూత ప్రేత పిశాచాదిక గణాచారి అయిన నీ పెనిమిటి గురించి ప్రసంగించి పవితోటి. అయితే సతీదేవి ఈ మాటలు వినేముందు చూడండి ఒకసారి. ఆ మాటలన్నీ అసలు భరించలేకపోయింది అంబ. అందున శివనింద పిలవని పేరంటానికి వెళ్ళకూడదని ఆయన చెప్పినా వినకుండా వచ్చినందుకు బాధపడింది. భర్తకు ముఖం చూపలేను, ఎందుకంటే వద్దన్న కూడా వచ్చిందిగా, ముఖం చూపలేదు. పొగిలి పొగిలి ఏడ్చిందంటండి, ఏడ్చేసింది. అక్కడ ఏముందనంటే బగ్గుమంది యోగాగ్ని, ఆ యోగాగ్నిలో దూకేసింది ఆవిడ. దూకేసి రెప్పపాటు కాలంలో ఆ నిత్య సౌభాగ్యవతి, మళ్ళీ చెప్తాను, ఆ నిత్య సౌభాగ్యవతి బూడిదగా మిగిలిపోయింది, అంటే చచ్చిపోయిందండి. ఇప్పుడు శ్రీదేవి భాగవతము 30వ అధ్యాయము పేజీ నంబర్ సప్తమ స్కందము పేజీ నంబర్ వచ్చేసి 573 చూస్తే అక్కడ అగ్నిలో ఉన్న అగ్ని దహించుకుపోతున్న చిత్కళ శరీరాన్ని భుజం మీద వేసుకున్నాడండి. భుజం మీద వేసుకొని ఏమంటున్నాడు, హా సతీ అని విలపిస్తూ ప్రచండ వేగంతో గిరగిర గిరగిర తిరిగాడంట. గిరగిర తిరిగి భ్రాంత చిత్తుడై, అంటే బాధపడుతున్నాడు. అనేక ప్రదేశాలకు పరుగు తీశాడంట. ప్రదేశాలకు పరుగు తీశాడు ఆయన. వెళ్తున్నాడు ఇంకా భుజం మీద వేసుకొని. బ్రహ్మదేవతలు ఏమిటి ఈ ఉన్మాదం అని ఆశ్చర్యపోతూ లోపల విలపించారు. విష్ణుమూర్తి వెంటనే తన ధనస్సును ఎక్కుపెట్టాడు. తన ధనస్సును తీశాడు, ఎక్కుపెట్టాడు. శివుడు ఏ ప్రదేశానికి వెళ్లి ఆగితే అక్కడల్లా పడేట్టు సతీ శరీర భాగాలను తన బాణాలతో డుల్లగొట్టాడు. అంటే డుల్ల కొట్టాడు అంటే ఇక్కడ విరగ్గొట్టాడు. బాగుందండి. చచ్చిపోయిన శవాన్ని అక్కడక్కడ ముక్కలు ముక్కలు పడిపోతే అక్కడ శివుడు ఉంటాడు అనమాట. ఆ శవం కాస్త ఇంకా పుణ్యక్షేత్రాలుగా మారిపోతాయి అనమాట. దాదాపు 108 ప్రదేశాలు ఈ ముక్కలు పడ్డాయండి. అంటే ఒక్కొక్క కండ్లు ఒక చోట, ముక్కు ఒక చోట. ఎవరండి శవాన్ని పూజించేది? నాకు అర్థం కాదు. క్షేత్రాన్ని దర్శించేది ఎవరండి? ఏ